ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడుముక్కల గ్రామంలో రాజధాని రైతుల కోసం 12వ రోజు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. అమరావతి రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా వాల్యుయేషన్ ప్రకారం 4% 1250 గజాల భూమి ఇవ్వాలని డిమాండ్. రైతు కూలీలకు ప్రతి నెల 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేయాలని డిమాండ్. 3 సెకండ్ ల్యాండ్ పుల్లింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్కు నష్టపరిహారం ఇవ్వాలి. రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ నిరాహార దీక్షలు రైతు సోదరులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజన కోటేశ్వరరావు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రైతుకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు స్థలం ఇవ్వాలి. రైతు కూలీలకు 10,000 ఆర్థిక సాయం ప్రతి నెల ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి అనండి.
1250 గజాలు ఇవ్వాలి ఇవ్వాలి. రైతు కూలీలకు, రాజధాని రైతు కూలీలకు నెలకు 10,000 ఇవ్వాలి ఇవ్వాలి. రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వాలి. రాజధాని
అందరికీ నమస్కారం. రాజధాని రైతులకి, రైతు కూలీలకి, రాష్ట్ర ప్రజలకి, కూటమి ప్రభుత్వ నాయకులకి, ముఖ్యంగా మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈ దీక్ష చేయటం ముఖ్య కారణం మీకు తెలిసిందే. రాజధానిలో రైతు భూములు తీసుకుని 11 సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు ఏమీ డెవలప్ చేయలేదు. అట్లాగే మళ్ళీ సెకండ్ పూలింగ్ 44,000 ఎకరాలు అంటా ఉన్నారు. రాజధానిలో రైతు కూలీలు పడుతున్న ఇబ్బందులు చాలా ఉన్నాయి. ప్రతిసారి గవర్నమెంట్ మారినప్పుడల్లా ఏదో ఒక విషయం తీసుకురావడమే కానీ ఫస్ట్ చెప్పిన పనులు మాత్రం చేయటం లేదు. ఎందుకంటే ఈరోజు 11వ తారీఖు అంటే ఇప్పుడున్న అపోజిషన్ పార్టీకి వచ్చిన సీట్లు అన్నమాట. ఈరోజు 12వ తారీఖు దీక్ష అంటే 1 2 3 2 అంటే 2 3 23 గతంలో వచ్చిన అపోజిషన్ పార్టీ సీట్ల అంకెలు ఎప్పుడూ తప్పు చెప్పవు. అంకెలు మారుతాయి, అంకెలు మారితే ప్రభుత్వాలు మారిపోతాయి. ఎందుకంటే నేను ఈ చెప్తుంది వివరంగా 2014 నుంచి చూస్తూ ఉన్నాం. యూనివర్సిటీ కాడ రాజధాని అంటారు, రేట్లు రాగానే మళ్ళీ ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అంటారు. అది అసెంబ్లీ సాక్షిగానే ప్రమాణం చేశాడు సీఎం గారు. ప్రమాణం చేసి కూడా మళ్ళీ తుళ్ళూరు రాజధాని. పోనీ తుళ్ళూరు రాజధాని అన్నారు కదా, ఒక 1000 ఎకరం 2000 ఎకరాలు తీసుకుని కట్టుకోండి. ఏడ రేట్లు వస్తాయేమో, 100 కోట్లు అమ్ముతాయేమో, 50 కోట్లు అమ్ముతాయేమో, ఎవరు బాగుపడకూడదు రైతులు, ఈ ప్రాంత రైతులు బాగుపడకూడదు, కూలీలు బాగుపడకూడదు అని చెప్పి పూలింగ్ అనే ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు. తీసుకొచ్చి పూలింగ్ తీసుకొని రేట్లు రానియకుండా టైం వేస్ట్. అట్లాగే మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ ఏమన్నా గవర్నమెంట్ మారంగానే మీరు ఏం చెప్పారు ఎలక్షన్ ముందు ఏమన్నా సెకండ్ పూలింగ్ తీసుకుంటామని చెప్పారా? గవర్నమెంట్ మారంగానే రేట్లు వచ్చినాయి. రేట్లు రాగానే మళ్ళీ ఏం చేశారు? Inner ring road, outer ring road survey నెంబర్లు ఇచ్చారు. సర్వే నెంబర్లు ఇచ్చినప్పుడు భూసేకరణ చేసి రైతు ఖాతాలో డబ్బులు వేసి అంతవరకు తీసుకోండి. మళ్ళీ స్వార్థం. వెంటనే ఏడ ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు తీస్తే 100 కోట్లు ఇద్దాము, ఈ ప్రాంతం అంతా పక్కన వాళ్ళు వచ్చి మళ్ళీ 20 కోట్లు ఇటుకుంటారేమో, ఈ రాష్ట్రం వాడు శ్రీకాకుళం చిత్తూరు దాకా అంతా రేట్లు పెరిగిపోయి 10 కోట్లు 5 కోట్లు అయిపోయి ఈ రైతులందరూ రాష్ట్రం అంతా బాగుపడతారేమో అని స్వార్థం. ఎప్పుడు కుళ్ళు కుట్ర కుతంత్ర రాజకీయాలు కాదు కావాల్సింది. ఇచ్చిన మాట ఇస్తే ఎన్టీఆర్ వైఎస్ లాగా మాట నిలబెట్టుకోవాలి. అది వదిలేసి ఎప్పుడు మాట తప్పటం. ఏం చేయాలి? కురీబు రాజకీయాలు, కురీబు రాజకీయాలు. 2014 అయిపోయింది, 15 అయిపోయింది. అసలే కొత్త రాజధాని, కొత్త రియల్ ఎస్టేట్. 16లో నోట్లు రద్దు, కేంద్ర ప్రభుత్వానికి తెలుసుగా కొత్త రాజధాని అని. 17 మళ్ళీ దాన్ని ఎలా కవర్ చేసుకోవాలో తెలియక 17లో GST bill అని పెట్టి చిన్న బాబు పెద్ద బాబు సూట్ కేసులు బాబులు అన్నాడు. ఈ బీజేపీ వాళ్ళు పాసిపోయిన లడ్డు అన్నాడు ప్యాకేజీ అనగానే. మరి ఎక్కడికి వెళ్ళాడు ఇప్పుడు అన్న? అది అయిపోయింది. 19లో జగనన్న గెలిచాడు. మళ్ళీ ఆయన ఏమన్నాడు? 3 రాజధానులు అన్నాడు. సరే 3 రాజధానులు అన్నాడు, అయిపోయింది. ఏదో పోయి కూర్చొని మాట్లాడితే ఒక 5 నిమిషాలు అయిపోయేదానికి 5 సంవత్సరాలు బాబు గారు ఆయన రాజకీయ స్వార్థం కోసం ఈ రైతులందరిని తీసుకొచ్చి రోడ్డు మీద ఉంచోబెట్టాడు. 5 సంవత్సరాలు పాపం ఎన్ని ఇబ్బందులు, 11 రోజులు చేస్తే కళ్ళు మంటలు కళ్ళజోడు పెట్టారు. 5 సంవత్సరాలు వాళ్ళు ఆ రకంగా కష్టపడ్డారంటే రైతులు ఏమనుకోవాలి అసలు వాళ్ళని? పాపం అన్ని ఇబ్బందులు పెట్టి ఎట్టో ఆయన ఆ పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ కలుపుకొని అటుపోయి బీజేపీని కలుపుకొని ఎట్లా కూటమి ఏర్పాటు చేసి ఏదో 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 చేసి గెలిచారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. సూపర్ 6 పథకాలు ఏ అన్న పెద్ద సమస్య? అప్పు సప్పు తెచ్చి ఇచ్చేయండి. ఎందుకంటే మీరు మాట ఇచ్చారు కాబట్టి. ఏ అప్పు ఏం చేయకుండా ఉండరు, ఎటు చేస్తారు. రేపు దిగిపోయేలోపు ఓ 4 లక్షల కోట్లు అప్పు తెలుస్తారు, చేసేయండి. ఈ రాజధాని కూడా మీరు ఏదైతే అన్నారో inner ring road, outer ring road survey నెంబర్లు వదిలారు, అవి తీసుకోండి. రైతుల ఖాతాలో డబ్బులు వేయండి, రోడ్లు తీయండి. పక్కన 100 కోట్ల మీద ఈ ప్రాంతం అంతా కూడా వదిలేసుకొని మళ్ళీ పూలింగ్ అంటే 7 కోట్లు అయిన పొలాలు ఇవాళ కోటి రూపాయలకి అడిగేవాళ్ళు లేడు. స్వార్థం చూపించొద్దు, ఇది మా ప్రాంతం కాదు కదా, మేము రాయలసీమ నాయకులు అని చెప్పి స్వార్థం చూపించొద్దు. ఒకళ్ళు 3 రాజధానులు, ఒకళ్ళు పూలింగ్ అని చెప్పి టైం వేస్ట్ చేసి ఈ ప్రాంతంలో రేట్లు తగ్గించి రేట్లు పెరగనీయకుండా చేసి అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకని ప్రజలకి కోపం వచ్చినంత వరకు చేయొద్దు. రైతులకి, రైతు కార్మికులు, ఈ ప్రాంత ప్రజలకి కోపం వస్తే ఎట్టుంటుందో మీకు తర్వాత అర్థమైద్ది. ఇప్పుడు రెండో అంకె పడింది పలక మీద, మూడో అంకె పడితే ఈ ప్రభుత్వం కూలిపోయింది. మీరు ముగ్గురు కలిసి పోటీ చేసిన ప్రభుత్వం కూలిపోయింది. మూడో అంకె పడకుండా చూసుకోండి. ఛాలెంజ్ అనమాట ఇది, చూసుకోండి కావాలంటే. ఎందుకంటే ఎప్పుడు ఎవరి ద్వారాగా ఏదైతే జరగాలో రాసి ఉంటుంది. వాళ్ళు వచ్చినంత వరకు ఏముండదు, వాళ్ళు వచ్చిన తర్వాత ఉంటుంది. 50-60 ఏళ్ళు పోరాడినారా అని తెలంగాణ కేసీఆర్ గారు పట్టుమని 10 ఏళ్ళు పోరాడితే రాలేదా? ఈ ప్రాంతంలో కూడా అంతే. మా ప్రాంతంలో సీఎం పదవి పార్టీలు లాక్కున్నారు మీరు. మళ్ళీ అంతకంటే డబుల్, మీది డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఉన్నారు కదా, డబుల్ ఇంజిన్ ప్రభుత్వంతో పాటు డబుల్ ఇంజిన్ పార్టీ ఒకటి వచ్చింది ఇక్కడ చూడండి. కావాలంటే సామాన్యుని సీఎం చేపిస్తాం. అంటే ఈ ప్రాంతంలో ఆదాయ వనరులు ఉన్నాయి, భూములు మంచి రేట్లు వస్తాయి కాబట్టి మీరు వ్యాపారాలు చేసుకోవడానికి సిద్ధపడ్డారు. అందుకని కోటి రూపాయలు తీసుకోవడం లేదు, మాకు వద్దు second pooling, inner ring road outer ring road తీసేసి భూ సమీకరణ భూసేకరణ చేసి రైతుల అకౌంట్లో డబ్బులు వేసి డెవలప్ చేసి అప్పచెబుతాము అని ఇమ్మీడియట్గా డిసిషన్ తీసుకొని ఏ రోజుకి ఆ రోజు ప్రతిరోజు కూడా ఏం చేస్తే మళ్ళీ నెక్స్ట్ మనం 170 సీట్లు కావాలి, లేదు లేకపోతే 5 సీట్లకి పరిమితం చేస్తారు అని ఆలోచనతో పనిచేయండి. 170 సీట్లు కావాలా, 5 సీట్లు కావాలా, మీరు ఇదే డిసైడ్ చేసుకొని పనిచేయండి. అందరికీ నమస్కారం. నేను ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ నాయకుడికి వ్యతిరేకం కాదు. నేను ప్రజలకు అనుకూలం, ప్రజల కోసం ఏం చేయటానికని నేను సిద్ధం, ఎంత పోరాటం చేయడానికైనా సిద్ధం.